హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. అందరికీ రాబోయే వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. అయితే ఇక్కడ మా వారు పూలు తెమ్మంటే చామంతి పూలు చాలా వరకు కాడలు ఊడిపోయినాయి తెచ్చారండి. సో అవన్నీ వేస్ట్ చేయకుండా నేను అమ్మవారికి మాల కట్టాను. చూడండి ఎంత చక్కగా కుదిరిందో మాల అయితే. చాలా కుందనంగా కొన్ని పూలతోటే చక్కగా దండ చేశాను. అది మీకు ఒకసారి share చేసుకుంటే వరలక్ష్మీ వ్రతం రోజు మీరు కూడా ఏమైనా పూలు అలా కాడలు ఊడిని ఉన్నా కానీ చామంతి పూలతో ఈజీగా చేసుకుంటారని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. చూశారు కదా, నేను శుక్రవారం పూజ మొత్తం పూజ చేసుకుందామని చెప్పేసి పూలన్నీ తీస్తే ఇలా కాడలు ఊడిన పూలు ఉన్నాయండి. ఇవి వేస్ట్ చేయకుండా అలాగే చక్కగా ఉన్నాయండి. పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వాటిని వేస్ట్ చేయకుండా దాన్ని నేను చక్కగా ఇగోండి థ్రెడ్ తీసుకొని మాల అయితే కట్టానండి. చాలా బాగా కుదిరింది. ఇదిగోండి ముందైతే ఇలా ఒక చైర్కి కానీ టీపాక్ కానీ దేనికో కట్ట అలా థ్రెడ్ని కట్టుకోండి. మన పూలు ఎంతైతే ఉన్నాయో ఎంత మాల అవుతుందో కొంచెం ఐడియా ఉంటుంది కదా, అలా థ్రెడ్ తీసుకొని దాన్ని అలా అంచుకి ముడులు వేయండి. చాలా సింపుల్ అండి ఈ మాల. చాలామంది కాడలు ఊడిపోతుంటూ ఆ ఫోటోల మీద ఆ పువ్వు నిలబడక అలా పక్కకు పడేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా అమ్మవారికి ఎప్పుడు కనకాంబరాలు, మల్లెపూలు ఇవే కాకుండా వీటితో కూడా పూలమాల చక్కగా కట్టొచ్చండి. ఇలా ముడి వేసిన తర్వాత మీరు ఆ మిగిలిపోయిన దారం ఉంటుంది కదా సైడ్కి, ఆ దారాన్ని వేలుతో అలా మెలక చుట్టండి. ఎందుకంటే మనకి గ్రిప్ అనేది వస్తుందన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు గ్రిప్ వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ రెండింటి గ్యాప్లో మనం తీసుకున్నటువంటి ఆ పువ్వుని ఇలా పెట్టుకోవాలి. చూస్తున్నా కదా, ఆ రెండిటి మధ్యలో నుంచి ఇలా పెట్టాలి. ఇక్కడ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇందాక మనం తీసుకున్నటువంటి థ్రెడ్ని మనం కట్ చేయలేదు కదా, అలా మనం ఎంతైతే కావాలో అవి ముడివేయటానికి కావాలన్నమాట థ్రెడ్, అది ఎంతవరకు కావాలో చూసుకొని దాన్ని కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు పువ్వు పెట్టాం కదా, ఈ దారాన్ని ఆ రెండిటి మీద నుంచి ముడి వేసినట్లుగా ఇలా లాగండి, అయిపోయింది. అంతే. చూసారా ఎంత సింపులో. ఆ రెండిటి మీద నుంచి రానివ్వాలి, రెండిటి మధ్యలోంచి రానివ్వకండి. ఆ దారం అనేది రెండిటి పైనుంచి ఇలా లాగితే ముడి అనేది పడుతుందనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక పువ్వు పెట్టుకొని మళ్ళీ అలాగే మెలక వేస్తూ లాగాలి. అంతేనండి. ఇలా వన్ బై వన్ పెట్టుకుంటూ చక్కగా మీరు టైం పెట్టుకోండి. త్రీ are four మినిట్స్లో ఈ మాల అయిపోతుంది. చాలా బాగా కట్టుకోవచ్చు. మీరు కనకాంబరాలు మల్లెపూలు కట్టిన దానికంటే కూడా చాలా ఈజీగా సింపుల్గా కట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొన్ని పూలు ఉన్నా కానీ చక్కగా పెద్ద మాలలాగా తయారవుతుంది. పూలు వెడల్పు ఉంటాయి కదా, చక్కగా పెద్ద మాలగా తయారవుతుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఉందండి ఈ మాల అయితే. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో కాడలు ఊడకపోయినా కానీ కాడలు తీసైనా మీరు ఇలా మాల కట్టుకొని అమ్మవారికి ఒక్కొక్క పువ్వు అంటే నిలబడవు, రాలిపోతూ ఉంటాయి. ఇలా చక్కగా మాల కట్టేసుకొని ఆ మాలని అమ్మవారికి వేయొచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా ఎంత చిన్న ముద్దు మాల తయారైందో, చాలా బాగా నచ్చిందండి. దీన్ని మనం కుంకుమ బొట్లు కూడా పెట్టుకొని రెడీ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న దేవుడి పటాలు ఉంటాయి కదా, వాడి వాటికి కూడా ఇలా చిన్న చిన్న మాలలు కట్టుకోవచ్చు అనమాట. వీటిని ఇంకా శుభప్రదంగా మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా కూడా ఉంటుంది మాల. ఈసారి శుక్రవారం ఇలా ఒకసారి మాల ట్రై చేయండి. చూసారు కదా, నేను ఈ శుక్రవారం అయితే అమ్మవారికి ఇలా మాల వేశాను. మాల ఎలా ఉందో నాకు comment సెక్షన్లో తెలియచేయండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you so much.